హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో chole masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? 1 కప్ కాబూలీ శనగలు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 మీడియం సైజ్ టమోటోలు, అల్లం చిన్న ముక్క, 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్లు చిల్లీ పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 ఇలాచి, 1 ఇంచు సైజున్న దాల్చిన చెక్క, 4 లేదా 5 లవంగాలు, 1 జాపత్రి, 2 బిర్యానీ ఆకులు, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ రుచికి సరిపడా అండ్ 5 లేదా 6 స్పూన్లు వంట నూనె. ఇప్పుడు chole masala curry తయారీ విధానం చూద్దాం. ఒక గిన్నెలో శనగలు వేసి అందులో శనగలు మునిగే వరకు వాటర్ వేసి ఒక నైట్ అంతా నానపెట్టుకోవాలి. వీటి 4 గంటల పాటు నానపెట్టుకొని ఉడికించుకున్నారంటే ప్రెషర్ కుక్కర్లో అయితే సుమారు 15 లేదా 20 విజిల్ వచ్చే వరకు ఉడకవండి. సో ఒక నైట్ అంతా నానపెట్టుకొని ఉడికించుకోండి. మార్నింగ్ చూద్దాం. చూడండి, శనగలు చక్కగా నానాయి. మనం పప్పుని పట్టుకొని పొట్టు తీస్తే ఈజీగా వచ్చేసింది. అంటే పప్పు చక్కగా నానాయి అని అర్థం అండి. ఇప్పుడు వీటిని 1 లేదా 2 సార్లు కడిగి ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. అలాగే అందులో శనగలు మునిగే వరకు వాటర్, శనగలకు సరిపడా సాల్ట్, అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి 5 లేదా 6 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూద్దాం. చూడండి, పప్పుని చేతితో ప్రెస్ చేసామంటే ఎంత స్మూత్గా బ్రేక్ అయిందో. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇవి ఎంత సాఫ్ట్గా ఉడికితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు వేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ వేయకుండానే పేస్ట్ రెడీ అయింది. ఎందుకంటే ఉల్లిపాయల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు దీనిని పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న టమోటో ముక్కలు వేసి మూత పెట్టి ప్యూరీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ప్యూరీ చేసి పెట్టుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్పైసెస్ వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లో అంతా కలిసేలా కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసిన వెంటనే చిట్ల మీద పడతాయండి. సో వేసిన వెంటనే మూత పెట్టుకోండి, లేదా చిట్లడం తగ్గే వరకు కలుపుకోకండి. తర్వాత అందులో పసుపు, కరివేపాకు వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మీకు ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబుల్లో ఉంటే ఓన్లీ ఉల్లిపాయలను మిక్సీ పట్టించి వేసుకోండి. ఫస్ట్ ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయ్యింది. ఇప్పుడు అందులో చిల్లీ పౌడర్, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియా పౌడర్, ఎండు కొబ్బరి పొడి, మసాలాకి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీకు ఇంట్లో chole masala పౌడర్ అవైలబుల్లో ఉంటే గరం మసాలా బదులు chole masala పౌడర్ వేసుకోవచ్చు. మీకు కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, మసాలా పొడులు చక్కగా వేగాయి. ఇప్పుడు అందులో టమోటో ప్యూరీ వేసి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకుందాం. నేను ఆయిల్ తక్కువ వేసానండి, సో ఆయిల్ అంత పైకి రాలేదు, బట్ మసాలా చక్కగా వేగింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని తర్వాత అందులో ఉడికించుకున్న శనగలను వాటర్తో సహా వేసుకొని అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీ, పూరిలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కలర్ రైస్, వెజ్ బిర్యానీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కర్రీ కొంచెం గట్టిగా ఉంది కదా, సో కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేస్తున్నాను.
ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు అంతా ఒకసారి కలిపి చివరగా తరిగిన కొత్తిమీర వేసి మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో tasty chole masala curry ready అయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.